భారత రాజ్యాంగ నిర్మాతలు రాజ్యాంగాన్ని దేశానికి అంకితమిచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయిందని భారతదేశాన్ని సార్వభౌమ దేశంగా నిలబెట్టడానికి ఎంతో మంది పెద్దలు కృషి చేశారని వారిలో అంబేద్కర్ కృషి ఎనలేనిదని బీజేపీ సీనియర్ నాయకుడు దారం గురువారెడ్డి నలకామ శ్రీనివాస్ అన్నారు మంగళవారం సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో భారత రాజ్యాంగాన్ని రచించి డెబ్బై ఐదు సంవత్సరాలు అయిన సందర్భంగా బీజేపీ కార్యాలయంలో బీఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు అనంతరం బీజేపీ నాయకులు మీడియా సమాపేశం నిర్వహించారు ఈ సందర్భంగా దారం గురువారెడ్డి నలకామ శ్రీనివాస్ మాట్లాడుతూ రాజ్యాంగం అంటే కేవలం ప్రభుత్వ విధి విధానాలు శాసనాల రూపకల్పన మాత్రమే కాదని కోట్లాది పీడిత ప్రజల ఆశయాలకు ప్రతిబింబం డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కృషి ఫలితంగా రూపుదిద్దుకుందే మన భారత రాజ్యాంగం అని అన్నారు ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు రామిరెడ్డి కుడిక్యాల రాములు వేదాంతం వెంకటరమణ దేవులపల్లి మనోహర్ యాదవ్ సంపత్ రెడ్డి రమణ నరసింహ ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత భారత రాజ్యాంగ నిర్మాతలు భారత రాజ్యాంగాన్ని దేశానికి అంకితం ఇచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలైంది ఈ డెబ్బై ఐదు సంవత్సరాల భారత రాజ్యాంగ విలువలు దేశాన్ని ఒక సార్వభౌమైన నిలబెట్టడానికి ఎంతోమంది నాయకులు మేధావులు కృషి చేశారు వాళ్ళు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పాత్ర కీలకం అట్లనే అప్పుడున్న కాన్స్టిట్యూషన్ కమిటీలో ఉన్న చాలా మంది నాయకులు మేధావుల పాత్ర వాళ్ళ కలలు ఊహలన్నీ కూడా నిజం చేస్తూ అంతకు ముందున్న అరవై ఐదు సంవత్సరాల పాలనలో ఏ ప్రభుత్వం కూడా సాధించాలని విజయాలు కేవలం గత పది సంవత్సరాలుగా నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఈ దేశం సాధిస్తూ వచ్చింది మన సంవిధానంలో రాసుకున్న విధంగా అట్టడుగు వర్గాలందరికీ కూడా సమన్యాయం ఇవ్వాలనే ఒక సంకల్పంతో ఏర్పడిన భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్ సంఘ పరివార్ వివిధ క్షేత్రాల అట్టడుగు వర్గాలందరికీ కూడా సమన్యాయం ఇవ్వాలనే ఉద్దేశంతో కృషి చేస్తున్నారు అందులో భాగంగానే గత పది సంవత్సరాల్లో భారతదేశం సాధించిన విజయాల్లో భాగంగా ఆదివాసీలు ఆదివాసీ మహిళన మనకు ద్రౌపది ముర్ము గారు మనకు రాష్ట్రపతిగా ఉన్నారు అటువంటి ఎగ్జాంపుల్స్ చాలా ఉన్నాయి మైనారిటీ సెక్షన్ సంబంధించిన అబ్దుల్ కలాం ఆజాద్ ఆయన మేధావిగా మనకు దేశానికి ప్రెసిడెంట్ గా పెట్టుకున్నాం అట్లనే చాలా మంది బీద వాళ్ళు బీద వాళ్ళు రాజకీయాల్లో కానీ ఇన్స్టిట్యూషన్స్ లో డైరెక్టర్స్ గా మేధావులుగా డాక్టర్లుగా ఇంజనీర్లుగా ఎంతో మంది వాళ్ళ కాంట్రిబ్యూషన్ వాళ్ళ కాంట్రిబ్యూషన్ దేశానికి ఉన్నది ఇవాళ మనం చూస్తున్నాం గత కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతకు ముందున్న అరవై ఐదు సంవత్సరాల కాలంలో కూడా ఎప్పుడు కూడా పేదవాళ్ళను సమన్యాయం పేదవాళ్ళను ఆర్థికంగా పైకి తీసుకురావాలని ఆలోచన ఎప్పుడు చేయలేదు కానీ మోదీ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి దాదాపు ఇరవై రెండు కోట్ల మందికి మన పేదరికం నుంచి బయటపడేసిన చరిత్ర ఇవాళ ప్రతి గ్రామ పంచాయతీని కూడా గ్రామ స్వరాజ్యం కింద తీర్చిదిద్దడానికి కేంద్రం నుంచి డైరెక్ట్ గా నిధులు ఇస్తూ ప్రతి గ్రామాన్ని అన్ని విధాలుగా మన స్వచ్ఛ భారత్ నుంచి మొదలు పెడితే టాయిలెట్ల నుంచి మొదలు పెడితే రోడ్లు మనకు ఉపాధి ఊర్లలో ఉండే అయితే ఆరోగ్య కేంద్రాలు తర్వాత స్ట్రీట్ లైట్స్ ఇట్లాంటి కేంద్ర ప్రభుత్వం భరించి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మధ్యవర్తులు లేకుండా దళారులు లేకుండా స్కామ్లు లేకుండా డైరెక్ట్ గా గ్రామాలకు అయితే చేరవేస్తున్న చరిత్ర గత పది సంవత్సరాల్లో మనం విజయాలన్నీ చూసినాం నైన్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు నాడు అంబేద్కర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఆ రోజు మనం ఆమోదింపజేసుకున్నాం ఒక్క విషయం నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా ఆ రాజ్యాంగం ద్వారానే మనకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది ఆర్టికల్ త్రీ ఎందుకు నేను ఒకని చెప్తున్నా అంటే అసెంబ్లీ తీర్మానం లేనిదే రాష్ట్రం ఏర్పడదని చెప్పి ముంబై నుంచి గుజరాత్ రాష్ట్రం విడిపోయినప్పుడు ఇక్కడ ఆంధ్ర వాళ్ళు ఎట్లా పేచి చేసిన అదే విధంగా గుజరాతీలు కూడా ఆ రోజు మాకు ముంబై కావాలని చెప్పి చేసిన మనకు హైదరాబాద్ అడిగిన ఆర్టికల్ త్రీ అంబేద్కర్ గారు రాసిన క్లాజ్ ఏంటంటే ఇప్పుడు నేను తెలంగాణ విషయంలో చెప్పదలుచుకున్నా అసెంబ్లీ ఆమోదం లేకుండానే భారత ప్రభుత్వానికి నూతన రాష్ట్రాలు ఏర్పడే అవకాశం కల్పించిండ్రు ఆ ఆర్టికల్ త్రీ మనకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడే సమయంలో గౌరవనీయులు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కిరణ్ కుమార్ రెడ్డి గారికి తీర్మానం పంపంటే